సార్ అలా కట్ చేయండి, పట్టుకోనమ్మా, ఇచ్చుడమ్మా.
రండి.
అన్న కట్ చేసి ఒక ముక్క పీస్ పెట్టన్నా.
అమ్మాయి పెట్టు. Happy birthday పాడండి.
Happy birthday to you, happy birthday to you, happy birthday Koteswararao, happy birthday to you.
చిన్న. Thank you. Koteswararao గారి మాట వాళ్ళకు కొడుకు కూతురు లైఫ్ లాంగ్ వినాలి. వింటే ఇలా ఉండదు లైఫ్, అంతేనా కదా? ఓకేనా? మంచి అంతేనా కదా నీకు? కూర్చో
Ready right.
Right నాన్న, ఆల్ the best. ఓకేనా కోటేశ్వరరావు గారు?
సరే,
గ్రాండ్ సక్సెస్.
ఇది చూడండి సార్ ఒకసారి, సార్ ఇక్కడ ఇక్కడ.
ఓకే,
దిగిన దిగినట్టు ఇటు వచ్చేసేయండి సార్.
కోటేశ్వరరావు గారు వందేళ్ళు హాయిగా బతకాలి. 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 హాయి కోటేశ్వరరావు గారు హాయిగా బతకాలి. కోటేశ్వరరావు హాయిగా వందేళ్ళు బతకాలి. కోటేశ్వరరావు హాయిగా వందేళ్ళు బతకాలి. కోటేశ్వరరావు గారు హాయిగా వందేళ్ళు బతకాలి. కోటేశ్వరరావు గారు వందేళ్ళు హాయిగా బతకాలి. కోటేశ్వరరావు గారు హాయిగా వందేళ్ళు బతకాలి. కోటేశ్వరరావు గారు హాయిగా వందేళ్ళు బతకాలి. కోటేశ్వరరావు గారు హాయిగా వందేళ్ళు బతకాలి. కోటేశ్వరరావు గారు కోటేశ్వరరావు కోటేశ్వరరావు గారు హాయిగా బతకాలి.
ఏమైందండి? మామూలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీగంధం కోటేశ్వరరావు. ఈ రోజున నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసి నాకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున మా టీం అందరు కలిసి ఇంత గ్రాండ్గా ఈ సెలబ్రేట్ చేయడం జరిగింది. ఇంత ఈ విధంగా సెలబ్రేట్ చేయడానికి కారణం ఏంటంటే, మేము ఆరు వందల యాభై ఎకరాల మెగా ఫామ్ ల్యాండ్ వేయడం జరిగిందండి వినుకొండలో. ఈ రోజున ఈ దగ్గర నా దగ్గర ఈ రోజున రెండు వందల యాభై మంది టీం పనిచేయడం, ఈరోజు అందరూ కూడా సక్సెస్ఫుల్గా ప్రాజెక్ట్ రన్ చేయడం వల్ల ఆరు వందల యాభై ఎకరాల్లో ఐదు వందల యాభై ఎకరాలు కంప్లీట్ చేసుకొని దిగ్విజయంగా మరో వంద ఎకరాలతో ప్రాజెక్టు రన్ చేస్తూ ఉన్నామండి. దీనికి కారణం ఏంటంటే అక్కడ సూటబుల్ సాయిల్ ఉండటం, డాక్యుమెంట్ పర్ఫెక్ట్గా ఉండటం, ఇవన్నీ ఉండటం, దాంతో పాటుగా ఈ రోజున కస్టమర్స్ కూడా ఒక ప్రాజెక్ట్లో ఒక దమ్ముగా ధైర్యంగా ఉండటం వల్ల ఈ రోజున అంత సక్సెస్ఫుల్గా ప్రాజెక్ట్ రన్ చేయడం జరుగుతుందండి. ఇది ప్రధాన కారణం ఏంటంటే ఇంతమంది ప్రాజెక్ట్లో ఇంతమంది కొనడానికి కారణం ఏంటంటే ప్రాజెక్ట్లో పిహెచ్ వాల్యూ కరెక్ట్గా ఉండటం, సాయిల్స్ కరెక్ట్గా ఉండటం, వాటర్ కరెక్ట్గా ఉండటం, ఇవన్నీ కూడా కంటెంట్ కరెక్ట్గా ఉండటం వల్ల, డాక్యుమెంట్ కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉండటం వల్ల ఈ రోజున ఇంతమంది పర్చేజ్ చేయడం జరిగిందండి. పెద్ద పెద్ద వాళ్ళు, ఆర్మీ వాళ్ళు, సాఫ్ట్వేర్, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, బ్యాంక్ మేనేజర్లు, ఫారెస్ట్ ఆఫీసర్లు, సిబిఐ ఆఫీసర్లు, వీళ్ళందరూ పర్చేజ్ చేశారంటే కారణం ఏంటంటే ప్రాజెక్ట్లో దమ్ము ఉందండి. ఈ రోజున ఈ రోజు మీకు తెలుసు శ్రీగంధం అన్న ఎర్రచందనం అన్న ఎంత ఫేమస్ అయిందో. ప్లస్ ఎందుకంటే అంత అలాంటి సాయిల్ అన్ని చోట్ల లేకపోవడం వల్ల ఈ రోజున అత్యంత ఖరీదైన చెట్టుగా అభివర్ణిస్తుంటారు శ్రీగంధాన్ని కానీ ఎర్రచందనాన్ని కానీ. అలాంటి ప్రాజెక్టులు ఈ రోజున ఎంతమంది కస్టమర్స్ ఇన్వెస్ట్ చేయడం, ఈ రోజున దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల మంది హ్యాపీ కస్టమర్స్ మా దగ్గర ఉండటం వల్ల ఈ రోజున మా మేము ఎంత సంతోషంగా ఉండగలుగుతున్నామండి. దాంతోపాటున ముందు ముందు మేము వచ్చేసేసి అపార్ట్మెంట్స్, గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ మరియు ఫామ్ ల్యాండ్స్, తర్వాత బీచ్ రిసార్ట్స్, తర్వాత వెంచర్స్ కూడా త్వరలోనే బిగిన్ చేయబోతున్నామండి. ఇలా ఎంతమంది హ్యాపీ కస్టమర్స్ ఉండటం వల్ల ఈరోజు ఇంత సంతోషంగా మేము ఉండగలుగుతున్నాం. Thank you sir, thank you.